నమస్కారం. నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర సుమారు 1600 కిలోమీటర్లు పూర్తి చేసుకున్న సందర్భంగా సిద్ధవటంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ సమావేశంలో అధికార పార్టీ నిర్లక్ష్యం, పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అన్నమయ్య ప్రాజెక్టు నిర్వీర్యం కావడం అయితేనేమి, ఇసుక మాఫియా మీద అయితేనేమి, జిల్లా కేంద్రంగా రాయపేట ప్రకటించకపోవడం మీద అధికార పార్టీ నాయకు ఎమ్మెల్యే గారి గురించి, అతని నిర్లక్ష్యం గురించి చెప్పడం జరిగింది. ఇవన్నీ వాస్తవాలు. ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుడు విమర్శించే అధికారం ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఖచ్చితంగా విమర్శించే అధికారం ఎవరికైనా ఉంటుంది. ఇవి మర్చిపోయి మేడం మల్లికార్జున రెడ్డి నిజంగా మెడికల్ కాలేజీ చేతులారా జారవిడిచారు. అన్నమయ్య డ్యామ్ నిర్లక్ష్యం వల్ల ఇసుక మాఫియా కోసం గేట్లు ఎత్తకుండా ఫ్లోటింగ్ పైనుంచి ఎక్కువ వస్తూ ఉన్నా లేట్ కేంద్రం కూడా తెగిపోయింది. జిల్లా కేంద్రం మనకు కాకుండా అన్నమయ్య జిల్లాను పేరు జిల్లా కేంద్రం రాయచోటి ప్రకటించడం కూడా ఒక దారుణం. కనీసం నోరు కూడా మెదపలేదు. ఇవన్నీ వదిలిపెట్టేసి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా ప్రతిపక్ష నాయకుడు వాస్తవాలు ఎందుకు మీరు సాధించలేకపోయారు, మీరు చేతకాని ఎమ్మెల్యే అనేందుకు పప్పు అన్నటువంటి ఒక నీచమైనటువంటి మాట వాడాడు. ఒకప్పుడు మేడం మల్లికార్జున రెడ్డి సుమారు 1600 కోట్ల రూపాయల వరకు అభివృద్ధి కార్యక్రమాలు రాజంపేటకి ఇస్తే వాళ్ళ తల్లికి గుర్తింపు కానీ ఒక బుక్లెట్ తయారు చేసుకున్నాడు. ఇది మహా తెలుగుదేశం పార్టీలో సాధించిన అభివృద్ధి మొత్తాన్ని కూడా వాళ్ళ కుటుంబం అని చెప్పుకోవడం ఒక నీచమైనటువంటి అతనికి ఉన్నటువంటి స్వార్థం అనడానికి కారణం ఏంటంటే, పప్పు లోకేష్ అన్నటువంటి నువ్వు నీకు చిత్తశుద్ధి ఉంటే ఈ జిల్లా కేంద్రం కావచ్చు, అన్నమయ్య డ్యామ్ పునర్నిర్మాణం ఇమీడియట్లీ చేసి మెడికల్ కాలేజ్ నీ చేతిలో వదులుకున్నారు. ఇది సాధించి జిల్లా కేంద్రం సాధించి అప్పుడు పప్పు అంటే మేము కూడా మౌనంగా ఉండి ఆహ్వానిస్తాం. నువ్వు ఇవన్నీ సాధించలేకుండా ఈ గవర్నమెంట్లో నీ పేరు మేడం మల్లికార్జున రెడ్డి కాకుండా మాడా మల్లికార్జున రెడ్డి మార్చుకుంటావా? నువ్వు పప్పు అన్నటువంటి ఆ కామెంట్ పదానికి చాలామంది పార్టీ కార్యకర్తలు కావచ్చు, పార్టీ అభిమానులు కావచ్చు మనస్తాపం చెందుతున్నారు. ఎందుకంటే అభివృద్ధి కార్యక్రమం అన్ని చేసి లోకేష్ గారిని విమర్శించడం తగదు. ప్రతిపక్ష నాయకులు ఎవరైనా విమర్శించే అధికారం ఉంది కాబట్టి విమర్శించారు. ఇంకపోతే ఆయన అమర్నాథ్ రెడ్డి ఆకిపేట జడ్పీ చైర్మన్ వందల వేల ఎకరాలు భూ కబ్జాలు చేస్తూ ఏ తప్పు చేయని వాడి విధంగా లోకేష్ గురించి తప్పుడు మాట మాట్లాడతావా? నువ్వు కట్టుకున్నటువంటి ఎస్టేట్ కూడా 100 ఎకరాలు ప్రభుత్వ భూమి. ఎందుకు ఆ ప్రభుత్వ భూమిని ఇల్లు కట్టుకున్నాడు అడిగితే మా మీద ఎస్సీ కేసులు పెట్టడానికి కూడా ఇప్పుడు సాహసిస్తున్నారు, కేసు కూడా పెట్టారు. ఎందుకు నువ్వు ఆ విధంగా తయారు చేసావు అక్రమంగా భూములు అంటే, ఖాళీగా ఉండి డెవలప్ చేశాను, సేవా కార్యక్రమం ఉపయోగపెడతాను అన్నటువంటి పసిపిల్లోడు మాట్లాడతారు వీళ్ళు జిల్లా నాయకులు. ఇది ఒక రాజ్యాంగ వ్యవస్థ. రాజారెడ్డి రాష్ట్ర రాజ్యాంగం ఉన్నట్టు తప్పితే ఇది మన భారత రాజ్యాంగం ఉన్నట్టు లేదు. ఆగంప ప్రాంతానికి వెళ్తే ఇలాంటి చర్య కరెక్ట్ కాదు. ఎవరైనా విమర్శించే అధికారం ఉంది, విమర్శిస్తారు. విమర్శించిన వాళ్ళ మీద దూషించడం, మారు పేర్లు పెట్టడం తగదు. మేడా మల్లికార్జున రెడ్డిని మాడా మల్లికార్జున రెడ్డి ఎందుకు అంటున్నావంటే నువ్వు నేర్పించిందే తప్పు అని అన్నావు కదా, నువ్వు ఒప్పుకుంటావు నువ్వు మేడా మల్లికార్జున రెడ్డి అని. ఇవన్నీ సాధించు. మరి అధికారం మీ చేతిలో ఉంటే లోకేష్ గారు జిల్లా అనౌన్స్మెంట్ చేయమంటారు ఎందుకు? మీరు కదా అనౌన్స్మెంట్ చేయాల్సింది. అధికార పార్టీ ఎవరిది? ఆ మాత్రం మీకు ఇంగిత జ్ఞానం లేదా? విమర్శించే హక్కు మాకు లేదా? ఇంతమంది మీరు ఏకగ్రీవంగా అంత భారీ మెజార్టీ గెలిపిస్తే సిగ్గుమాలినటువంటి అన్నింటినీ వదులుకొని రాజంపేటను నిర్వీర్యం చేయడానికి వైసీపీ పార్టీ రాజంపేట వైసీపీ క్యాడర్ కంకణం కట్టుకున్నది.